కాంగ్రెస్ పార్టీకి ప్రజా జీవనంలో ప్రమాణాలు పాటించడం గురించి, సాంప్రదాయాల గురించి, ప్రసంగాల సమయంలో పాటించవలసిన ప్రమాణాల గురించి కాంగ్రెస్ పార్టీ ప్రవచనం చెప్పి వాటి నుంచి మేము నేర్చుకోవాల్సిన అవసరం లేదు. ఒక్కసారి కాంగ్రెస్ పార్టీ అంతర్ముఖమై, let the Congress party introspect, because it is the Congress party and Congress government which have brought down the levels of public discourse in this country. If you have to attribute singularly to any party, it is the Congress which has degraded, devalued, demolished institutions, standards, values in public life. There is no need for us to learn from the Congress party. దేశంలో అన్ని రకాల వ్యవస్థలను, సంస్థలను, సాంప్రదాయాలను మంటగలిపి ప్రమాణాలను దిగజార్చి వాతావరణం కలుషితం చేసిన కాంగ్రెస్ పార్టీ తగుదునమ్మా అని సలహాలు చెప్పడం, పార్లమెంట్ నడవనీయకుండా చేయడం విడ్డూరంగా ఉంది. ఇది నిందనీయమైన విషయమని భారతీయ జనతా పార్టీ భావిస్తోంది. వారికి ఏం కావాలో వారికే తెలవదు. They do not know what they want. They do not know what they are doing. First they said they take objection to minister's statement. Party disowned it. As a parliamentary affairs minister, I condemned it. As a leader of the house in Rajya Sabha, leader of the house in Rajya Sabha, the finance minister Arun Jaitley disapproves it. The minister comes to the house and apologizes, express regrets and apologizes. The Prime Minister comes and disapproves it and calls upon everybody to maintain standards, desist from using such language. Still, the Congress party is not satisfied because it used to maintain very high level in public discourse. ఇంత జరిగినా అందుకే నేను వాళ్ళకి ఏం కావాలనో, వాళ్ళు ఏం చేస్తున్నారో, ఏమి చేయబోతున్నారో వాళ్ళకే తెలవడం లేదు. చిత్ర విచిత్రమైన పనులన్నీ చేస్తున్నారు నాటకీయ ధోరణులతో. నేను నల్లగుడ్డలు కట్టుకొని వచ్చారు మూతికి నల్లగుడ్డలు కట్టుకొస్తే అర్థం ఏంటి? మాట్లాడే అవకాశం లేదని. కానీ మాట్లాడారు. ఒక పక్క మాట్లాడే అవకాశం లేదని చెప్తూ ఇంతకన్నా పెద్ద పెద్ద అపరాధమైన, అసభ్యమైన, అసందర్భమైన, అత్యంత నీచమైన పదజాలాన్ని ఉపయోగించి ప్రధానమంత్రి నుంచి కింద స్థాయి వరకు ప్రతి మంత్రులకు ఇవాళ మమ్మల్ని విమర్శించే హక్కు ఎక్కడిదని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. ప్రధానమంత్రిని మృత్యు బేహారీ అని కాంగ్రెస్ అధ్యక్షురాలే అన్నది. మౌత్ కా సౌదాగర్ మణిశంకర్ అయ్యర్ ఛాయ్ వాలా వచ్చి మా ఏఐసిసి దగ్గర స్టాల్ పెడతాను అమ్ముకో టీ అన్నాడు అహంకారపూరితంగా. ఇప్పుడు ఏం అమ్ముకుంటున్నాడో ఎక్కడున్నా తెలియదు అనుకోండి. వ్యక్తిగతంగా శ్రీ నరేంద్ర మోడీని దూషించినంతగా కాంగ్రెస్ నాయకులు దాని మిత్రులు బహుశా ఈ దేశ చరిత్రలో ఎప్పుడు ఉండుండదు. Congress president called him as merchant of death, మౌత్ కా సౌదాగర్, మృత్యు బేహారీ. కాంగ్రెస్ ఉపాధ్యక్షుడు బీజేపీని పార్టీ ఆఫ్ థీవ్స్ అన్నాడు. దిగ్విజయ్ సింగ్ మోడీ గారిని రావణ అన్నాడు. ఇంకో ఆయన మెగలోమానియక్ సైకోపాత్ లయర్ అన్నాడు ప్రైమ్ మినిస్టర్ని. కాంగ్రెస్ ప్రవక్త రషీద్ అల్వీ దున్నపోతునెక్కిన యమధర్మరాజు అని వర్ణించాడు నరేంద్ర మోడీ గారిని, ప్రధానమంత్రిని. సల్మాన్ ఖుర్షీద్ ప్రధానమంత్రిని నపుంసకుడు, కోతి, గాడిద, ఎన్ని పదాలు ఉన్నాయో అన్ని పదాలు వాడేశారు. ఇంకో కాంగ్రెస్ ప్రవక్త దావూద్ ఇబ్రహీంతో పోల్చాడు. Manishankar Aiyar dubs Modi as snake and scorpion. ఇంకో కాంగ్రెస్ ఎంపీ ఆయన్ని కుక్క అన్నాడు. ఇంకో ఆయన హిట్లర్ అండ్ పోల్పాట్ అంటాడు. ఇంకో ఆయన ఆమె నమోనైటిస్ వైరస్. ఇవి చాలా తక్కువ నేను చెప్పినవి. ఇంకా అసహ్యమైనవి, చెప్పడానికి వీలైన విషయాలన్నీ కూడా కాంగ్రెస్ నాయకులు ఎప్పటికప్పుడు ఉపయోగించి ఉన్నారు. టీఎంసీ అధినేత కూడా నిన్న మొన్న బెంగాల్ ఎలాంటి భాష వాడుతుందో అందరూ కూడా చూస్తున్నారు. వీళ్ళు ఒక కొత్తగా ఎన్నికైన ఒక ఎంపీ, ఒక పేద వర్గాన్ని నుంచి వచ్చినట్టు ఒక మహిళ, ఎన్నికల ప్రచార సభలో, పార్లమెంట్లో కాదు, please note this, this not happen in parliament. ఒక ఎన్నికల ప్రచార సభలో చేసిన యొక్క ప్రసంగం పైన నిరసన తెలిపే హక్కు అందరికీ ఉంది. దాన్ని మేము కూడా నిరసిస్తున్నాం. Even I don't agree. ఎందుకో మాకు సంస్కారం ఉంది కాబట్టి. కాంగ్రెస్ పార్టీ నేను ఇందాక చెప్పిన వాటిని ఏటిని ఖండించలేదు. బెనీ ప్రసాద్ వర్మ మంత్రి, క్యాబినెట్, ఆయన అఫ్జల్ గురువుని ఉరి తీయకూడదు, ఎందుకంటే ఆయన ముస్లిం అన్నాడు, ముస్లిం కాబట్టి అని. Is it the way of keeping communal harmony? Is it within the spirit of constitution?